హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam relation. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్లో సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ని మనం రీచ్ అవ్వడం జరిగింది. సో ఇంకొక టూ హండ్రెడ్ అయితే ఆల్మోస్ట్ మనం టూ కే వరకు రీచ్ అవుతాము. సో థ్యాంక్ చాలా హ్యాపీగా ఉంది, మీ సపోర్ట్ వల్ల ఇదంతా కూడా జరిగింది. సో చాలామంది నేను ఇస్తున్న ఇన్ఫర్మేషన్ తీసుకొని చాలామంది ప్లాట్ బుక్ చేసుకున్నారు, వాళ్ళ రేట్లు కూడా పెరిగినాయి. సో మీరు కూడా హ్యాపీగా కామెంట్ చేయొచ్చు. రీసెంట్ కూడా రిజిస్ట్రేషన్ కూడా చేయడం కూడా జరిగింది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాగ నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే తప్పకుండా నేను మీకోసం తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్, ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ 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 నేను చెప్తున్నా అండి. మీరు ఖమ్మంలో ఇల్లు కట్టుకొని ఉండాలంటేనే ఇల్లు తీసుకోండి, లేదంటే మీ డబ్బుల్ని ఓపెన్ ల్యాండ్ మీద పెడితేనే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది డబల్ త్రిబుల్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, రోజు రోజు తగ్గుతూ ఉంటుంది. ఓకేనా? ముఖ్యంగా అంటే మీరు ఇల్లు కట్టుకుని ఉండాలంటే తీసుకోండి, ఇల్లే తీసుకోండి. కానీ ఇల్లు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పనికొస్తుందంటే అది మీ అందరికీ తెలిసిందే, కానీ నేను చెప్పాల్సిన పని లేదు. ఓకేనా? ఇన్వెస్ట్మెంట్ అయితే నేను ఎక్కువగా మీకోసం ఇన్వెస్ట్మెంట్, ఎందుకంటే మన వీడియోస్ చాలా స్టేట్ నుంచి, ఓకే, కంట్రీస్ నుంచి, అదేవిధంగా మండలం నుంచి, గ్రామం నుంచి, అంటే ఎక్కడి నుంచో చూస్తున్నారు. మన ల్యాండ్ ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ అన్నది కామన్, అది మన డబ్బులు అన్నది ఎక్కడైనా జాబ్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అందుకోసం నేను ప్రతి ఒక్కళ్ళకు కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ గురించి చెప్తుంటా. కాబట్టి మీకు ఖమ్మంలో ఎంత బడ్జెట్లో ప్లాట్ కావాలి? ఒక పది లక్షల్లో కావాలా, పదిహేను లక్షల్లో కావాలా, ఇరవై లక్షల్లో కావాలా, ముప్పై లక్షల్లో కావాలా, డెబ్బై లక్షల్లో కావాలా, కోటి రూపాయల్లో కావాలా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కావాలా, షార్ట్ టర్మ్ కావాలా, ఓకేనా, రెడీ టు కన్స్ట్రక్షన్ కావాలా చెప్పండి. మీకు ఎలాంటి ప్లాట్ అయినా నేను ఇప్పిస్తాను మీకు. ఓకేనా? గమనించండి, ఈ రోజు అయితే ఖమ్మం టు ఇల్లందు హైవేలో ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా చేస్తున్నారు. నేను ఒకసారి మీకు లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఒకసారి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇటువైపు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి లాభం ఉందండి. ఒకసారి గవర్నమెంట్ ప్రాజెక్టులు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అతిపెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనేది ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. స్వామినారాయణ స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా వర్క్ జరుగుతుంది. ఎంఆర్ఓ, ఎంపీడీఓ పోలీస్ స్టేషన్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దానికి సంబంధించిన వర్క్ జరుగుతూ ఉంటుంది. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానివ్వండి, సుడా పార్కు ఆల్రెడీ ఉంది. వంద కోట్లతో విత్తనాల శుద్ధి కర్మాగారం, district judicial court, registration office, Nagapur to Amaravati highway, ring road నిర్మాణం మన రఘునాథపాలెం నుండి వెళ్తుంది. రఘునాథపాలెం నుండి బూడిదంపాడు సెంట్రల్ లైటింగ్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. ఓకేనా? World famous ISKCON temple, army training centre, కొత్త మార్కెట్ నిర్మాణం. రఘునాథపాలెంలో పదిహేను వందల పదిహేను ఎకరాల్లో క్రికెట్ స్టేడియం శాంక్షన్ చేయడం జరిగింది. ఓకేనా? ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై రెండు ఎకరాలు మన రఘునాథపాలెం ల్యాండ్ ఉంది. రాబోయే రోజుల్లో ఏ కొత్త ప్రాజెక్ట్ ఖమ్మానికి రావాలన్నా ఉన్న ఒకే ఒక ఆప్షన్ రఘునాథపాలెం. సో ఈ సరౌండింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది మీకోసం తీసుకొచ్చాను. నూట అరవై ఆరు గజాల ప్లాటు కేవలం పద్నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఇలాంటి అవకాశం మీరు మిస్ అవ్వద్దు. ఇల్లెందు రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. చుట్టూరు కూడా డెవలప్మెంట్స్ ఉంటాయి. సో ఈ ప్లాట్ కూడా ఎవరు మిస్ అవ్వమాకండి. మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. ఈ ప్లాట్ మీరు సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రాబోయే జనవరి ఫిబ్రవరి తర్వాత ల్యాండ్ పెరిగే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన వాళ్ళు ఇదే ఈ టైంలో, ఈ మంత్లోనే, ఈ నవంబర్ డిసెంబర్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. జనవరి తర్వాత చాలా మంది కూడా టీచర్స్, ఎంప్లాయీస్ చాలా మంది వచ్చి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి సెర్చింగ్ చేస్తున్నప్పుడు తక్కువ ధర ప్లాట్స్ మిస్ అవుతాయి. సో మీకోసం నూట అరవై ఆరు గజాల ప్లాట్ రెడీ ఉందండి. వెంటనే రండి. ఈ ప్లాట్ మీరు సొంతం చేసుకోవాలి, నా సబ్స్క్రైబర్స్ సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మన ఛానల్ని ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. మీకోసం తక్కువ ధరలో ప్లాట్ తీసుకొస్తా. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Okay, thank you so much.